నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ టూ సెవెంటీన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మాంగళ్య ధారణ ముగిసి ఇరు కుటుంబాలతో పాటు అతిథి దేవుళ్ళందరూ తమ ఆశీస్సులను అక్షింతలుగా నూతన వధూవరులపై వర్షం కురిపిస్తుంటే చేతులు జోడించి నమస్కరిస్తున్నారు నిత్య అక్షయ్లు. మండపం చుట్టూ ఫైర్ క్రాకర్స్తో పాటు ఇంద్రధనస్సు రంగులు ఆకాశంలోకి ఉవ్వెత్తున ఎగిసి ఆ మూమెంట్ని మరింత బ్యూటిఫుల్గా మార్చాయి. అక్షయ్ మెట్టలు తీసుకుని నిత్య కాలివేలికి తొడగ్గా అక్షయ్ పాదాలకు ప్రేమగా నమస్కరించింది నిత్య. ఆ తర్వాత తలంబ్రాలు. నిత్య వెనకాల తన అన్నయ్యలు, అక్షయ్ వెనకాల చెల్లెలు ఉండి వాళ్ళలో మరింత ఉత్సాహం నింపుతూ ఉంటే నూతన వధూవరులు నిత్య అక్షయ్ నవ్వులు చిందిస్తూ ఒకరిపై మరొకరు పోటాపోటీగా తలంబ్రాలు పోసుకున్నారు. ఆ తర్వాత ఎంతో ఉత్సాహంతో బిందెలో ఉంగరాలు తీయడానికి ట్రై చేస్తున్నారు ఇద్దరు. అక్షయ్ చేతికి రింగ్ దొరక్క అతని చెయ్యి బయటికి తీయకుండా పట్టేసుకుంది నిత్య. రాక్షసి వదిలవే అక్షయ్ ముద్దుగా కసురుతూ ఉంటే రింగ్ వదిలే నిన్ను వదిలేస్తా అని టీజ్ చేస్తుంది నిత్య తన హ్యాపీనెస్ కోసం. రింగ్ వదిలేసిన అక్షయ్ దొరికింది అని నవ్వుతూ రింగ్ చూపిస్తున్న నిత్యను మురిపంగా చూస్తున్నాడు. సెకండ్ టైం నిత్యకే దొరక్క ముచ్చటగా మూడోసారి అక్షయ్కి దొరికిన రింగ్ని ఆమె చేతికి తొడిగి ప్రేమగా ముద్దు పెట్టాడు అక్షయ్. అందరూ ఓ అని అరుస్తుంటే సిగ్గుపడుతూ మొహాన్ని చేతిలో దాచుకుంది నిత్య. మహా సరదాగా సాగిన ఈ పెళ్లి తంతులు అందరి పెదవులపై నవ్వుల పువ్వులు పూయించాయి. కొంగుముడితో ఇద్దరూ ఏడడుగులు వేశాక మిగిలిన ఘట్టాలు పూర్తయి అరుంధతి చూపించడంతో పెళ్లి తంతు ముగిసింది. మరోవైపు భోజనాలు చేసేవాళ్ళు చేస్తున్నారు. Veg and non veg, sweets, ice cream ఏది లేదు అనకుండా అదిరిపోయే వెరైటీస్తో బఫెట్ సిస్టమ్ ద్వారా లంచ్ ఏర్పాటు చేశారు. టేస్టీగా ఉన్న అన్ని డిషెస్ను మెచ్చుకుంటూ ఇష్టంగా తృప్తిగా లాగించేస్తున్నారు అతిథులందరూ. పెద్ద డైనింగ్ టేబుల్ ముందు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరితో కలిసి జంటగా భోజనం చేస్తున్నారు నిత్య అక్షయ్. అందరి కోలాహలం మధ్య ఒకరినొకరు ప్రేమగా తినిపించుకుంటూ డిషెస్తో పాటు ప్రేమలోని మాధుర్యాన్ని రుచి చూస్తున్నారు. భోజనాలు ముగిశాక బంధుమిత్రులందరూ వారి ఆశీర్వాదాలను అందిస్తూ బహుమతులను అందిస్తూ కొత్త జంటతో ఫోటోలు తీసుకుంటూ సరదాగా గడిచింది సమయం. సాయంత్రానికి బరాత్ మొదలైంది. పార్టీ లైట్స్తో స్టేజ్తో పాటు గార్డెన్ మొత్తం అద్భుతంగా వెలుగులీనుతూ డీజే సౌండ్స్తో ఆ ప్రాంతమంతా మార్మోగిపోతుంది. Peach colour grand designer lehenga చోలీలో నిత్య మెరిసిపోతుంటే తనకి మ్యాచింగ్ పీచ్ కలర్ సూట్లో హ్యాండ్సమ్గా వెలిగిపోతున్నాడు అక్షయ్. స్టేజ్ ముందు చైర్స్లో ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు బంధువులంతా ఆసీనులై ఎదురు చూస్తూ ఉండగా స్టేజ్ మీదకి మైక్తో ప్రత్యక్షమయ్యాడు అయాన్. అతిథులందరికీ నమస్కరించి, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, ఇప్పటిదాకా స్మూత్గా సాగిపోతే ఇకపై రఫాడించడమే. అదిరిపోయే సర్ప్రైజ్ పర్ఫార్మెన్స్లు మీ ముందుకు రాబోతున్నాయి, చూసి తరించేయండి అని నవ్వుతూ చెప్పి, ఇప్పుడు రాబోతున్నారు my little angels, let's welcome అని చెప్పి.
అయాన్ స్టేజ్ దిగగా స్టేజ్ మీదకు భరతనాట్యం డ్రెస్లలో వచ్చిన పది నుండి పదిహేను ఏళ్లలోపు పది మంది చిన్నారులను చూసి అందరూ కరతాళ ధ్వనులతో కేరింతలతో ఆహ్వానించారు. అందరికీ నమస్కరించి శ్యామ్ సింగరాయ్ మూవీలోని సిరివెన్నెల సాంగ్కి అద్భుతంగా నాట్యం చేస్తుంటే అందరూ ముగ్ధులై చెరగని చిరునవ్వుతో నాట్యంలో లీనమైపోయి చప్పట్లు కొడుతూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళ తర్వాత వచ్చిన అబ్బాయిల గ్యాంగ్ మైకేల్ జాక్సన్ స్టెప్స్తో అదరగొట్టేశారు. వీళ్ళంతా అయాన్ దగ్గర డ్యాన్స్ నేర్చుకునే స్టూడెంట్స్. వాళ్ళ పర్ఫార్మెన్స్కి చాలా సంతోషంగాను ప్రౌడ్గాను ఫీల్ అయ్యాడు అయాన్. ఆ తర్వాత మన న్యూ కపుల్ my cute చెల్లి అండ్ స్వీట్ బావ అని అయాన్ నవ్వుతూ ఆహ్వానించగా చిరునవ్వు చిందిస్తూ జంటగా స్టేజ్ మీదకు చేరుకున్నారు. ఎప్పుడూ ఎలాంటి బెరుకు బిడియం లేకుండా డ్యాన్స్ వేసే నిత్యకి ఇప్పుడు పెళ్ళయ్యాక మొదటిసారి అంతమంది ముందు అక్షయ్తో కలిసి డ్యాన్స్ చేయాలంటే కాస్త బిడియంగా ఉంది. అక్షయ్ ఆమె చేయి నొక్కి it's okay అంటూ కళ్ళతోనే సైగ చేయగా చిన్నగా నవ్విన నిత్య బుట్టబొమ్మ సాంగ్కి అక్షయ్ డ్యాన్స్ స్టార్ట్ చేయగా అతనితో పాటు జతకట్టింది. బుట్టబొమ్మతో పాటు అలే అలే సాంగ్కి ఇద్దరు క్యూట్గా డ్యాన్స్ చేసి చుట్టమల్లే సాంగ్తో అదరగొట్టేస్తుంటే అందరూ అరుస్తూ విజిల్స్ మోత మోగించారు. వాళ్ళిద్దరు డ్యాన్స్ అయిపోయి అక్షయ్ కిందకి రాగా అక్కడే ఆగిపోయిన నిత్య రండి అని పక్కకి చెయ్యి ఊపుతుంటే ఎవరా అని అటువైపు చూసిన అభి స్టేజ్ పైకి నవ్వుతూ వస్తున్న ఆరుని చూసి సర్ప్రైజ్ అయ్యాడు. తన వెనకే వచ్చిన వరుణి చూసి మహి కూడా అంతే సర్ప్రైజింగ్గా చూస్తున్నాడు. మధ్యలో నిత్య, ఇరువైపులా ఇద్దరు వదినలు డిజైనర్ శారీలో ముద్దుగా మెరిసిపోతున్నారు. ఆరు ఎలా వేస్తుందా అని చాలా ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తున్నాడు అభి. టుమ్ టుమ్ సాంగ్ ప్లే అవుతుంటే ముగ్గురు సాంగ్కి తగ్గట్టు ఫుల్ జోష్తో గ్రేస్తో స్టెప్స్ వేస్తున్నారు. అభి మహి ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకుని అయాన్ వైపు చూడగా నవ్వుతూ ప్రౌడ్గా కాలు ఎగరేశాడు అయాన్. అందరు డాన్స్లు ప్లాన్ చేసి అందరికీ తానే నేర్పించాడు అయాన్. టుమ్ టుమ్ సాంగ్ తర్వాత పింఛం విప్పిన నెమలికి మల్లె అంటూ the family star మూవీలో సాంగ్ వస్తుంటే ముగ్గురు నెమలిలా నాట్యం చేస్తుంటే అందరూ కళ్ళప్పగించి వాళ్ళ వైపే చూస్తున్నారు. ఫ్రెండ్స్ అంతా కూడా అరుస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. మధురము కదా ప్రతొక నడక నీతో కలిసి ఇలా, తరగని కదా మనదే కనుక మనసు మురిసెనిలా, ఉసురేమో నాదైనా నడిపేదే నీవుగా, కసురైనా విసురైనా విసుగైనా రాదుగా అంటూ వస్తున్న పాట తమ గురించే తమ కోసమే పాడుతున్నట్టుగా అనిపిస్తుంటే అక్షయ్ నిత్యను, అభి ఆరును, మహి వరుణు ఆర్తిగా చూస్తున్నారు. తనని చూస్తూ క్యూట్గా డాన్స్ చేస్తున్న ఆరుని చూసి అభికైతే కళ్ళలో నీళ్లు చేరగా గడ్డం కింద చెయ్యి ఆనించుకుని తనని అపురూపంగా చూస్తున్నాడు. ఆ సాంగ్ తర్వాత సారంగదరియా పాటకి అదరగొట్టేసి స్టేజ్ దిగగా అందరూ చప్పట్లు విజిల్స్ మోత మోగిస్తుంటే విజిల్ వేసిన అభి పక్కకొచ్చి కూర్చుని డాన్స్ వల్ల వచ్చిన ఆయాసంతో రొప్పుతూ ఆరు చూస్తుంటే ఆమెని మురిపంగా చూస్తూ.
సూపర్ అని చేత్తో సింబల్ చూపించగా నవ్వుతూ కళ్ళు మూసి తెరిచింది ఆరు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వరు, చాలా బాగా చేశారు. మాకు తెలియకుండా ఎప్పుడు నేర్చుకున్నారు అడిగాడు మహి. హల్దీ ముందు రోజు మీరు బయటకు వెళ్ళారప్పుడు అంది వర్ణిక. తన వైపు నవ్వుతూ చూసి అయాన్ పిలవడంతో అభితో పాటు కదిలాడు మహి. అక్షయ్తో పాటు ముగ్గురు అన్నదమ్ములు స్టేజ్ ఎక్కగానే వాళ్ళ నలుగురిని చూడగానే అరుపులు విజిల్స్ మొదలయ్యాయి. హే సీను సిరిగి సీటులిరిగి అంటూ గ్యాంగ్ లీడర్ మూవీ సాంగ్ వస్తుంటే ఫుల్ గ్రేస్తో నలుగురు దుమ్ము లేపుతుంటే అందరి కేరింతలతో ఆ ప్రాంతమంతా మార్మోగిపోయింది. ఆ సాంగ్ తర్వాత రంజితమే అంటూ విజయ్ సాంగ్కి స్టేజ్ అదిరిపోయేలా టాప్ లేచిపోయేలా డ్యాన్స్ చేస్తుంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేవు అందరికీ. మహేంద్ర సంతోషంగా చూస్తూ వాళ్ళందరి చుట్టూ పదివేల నోట్ల కట్ట తిప్పి డీజే అతనికి అందించాడు. ఇక నిత్య ఆరు వరు మెరిసే కళ్ళతో పెదవులపై చిరునవ్వుతో వాళ్ళ డ్యాన్స్ను ఎంజాయ్ చేస్తున్నారు. ఆ తర్వాత మహి వరు జంటగా హే నిన్నిలా నిన్నిలా చూసానే సాంగ్కి క్యూట్గా డ్యాన్స్ చేస్తే అవి ఆరు లెహరాయి లెహరాయి సాంగ్తో పాటు ఆరాధ్య సాంగ్కి బ్యూటిఫుల్గా స్టెప్స్ వేస్తూ అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ తర్వాత కొత్త జంటతో అక్షయ్ నిత్యలతో పాటు అభి ఆరు మహివరు మూడు జంటలు కలిసి వాన వాన వెల్లువాయే సాంగ్కి చేతిలో గొడుగు పట్టుకొని పైనుండి పూలవర్షం కురుస్తుంటే అద్భుతంగా అందంగా డ్యాన్స్ చేస్తుంటే వావంటూ వాళ్ళ వైపే కళ్ళప్పగించి చూస్తూ క్లాప్స్ కొడుతున్నారు. ఆ తరువాత అయాన్ నీ చూపే చల్లని చిరుగాలై మనసునే తాకెనే, నీ శ్వాసే వెచ్చని చలిమంటై దూరమే కాలెనే అంటూ ఎక్స్ప్రెస్ రాజా మూవీలోని సాంగ్ ఫుల్ ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేస్తుంటే అందరూ లేచి చిందులు వేస్తున్నారు. అయాన్ వైపే మెరిసే కళ్ళతో చూస్తున్న ప్రణవి అయాన్ డ్యాన్స్ వేస్తూ మధ్య మధ్యలో తన వైపే చూస్తుంటే తన చూపులకు ఆ సాంగ్ లిరిక్స్కి తన కోసమే పాడుతున్నాడా అని ఒక కొత్త ఎగ్జైట్మెంట్ కలిగింది తనలో. మళ్ళీ అంతలోని ఎక్కువగా ఆశపడకు అని తన మనసుకు తానే సర్ది చెప్పుకొని అతని డ్యాన్స్ ఎంజాయ్ చేస్తూ ఉంది. తరువాత పెద్దవాళ్ళ జంటలు మహేంద్ర వైదేహి, రాజేంద్ర వసుధ, ప్రసాద్ మీనాక్షిలు గువ్వా గోరింకా సాంగ్కి వాళ్ళ స్టైల్లో స్వీట్గా స్టెప్స్ వేశారు. ఆ తర్వాత ఫ్రెండ్స్ జంటలు ఒక్కొక్కరిగా డ్యాన్స్ చేశాక నిత్య ప్రణవి ఆద్య కలిసి, అలాగే అక్షయ్ హర్ష అయాన్లు కలిసి డ్యాన్స్ అదరగొట్టేయగా ఫ్యామిలీ అంతా కలిసి పార్టీ సాంగ్కి చిందులేశాక ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా చేరి తీన్మార్ స్టెప్పులతో స్టేజ్ దద్దరిల్లేలా స్టెప్స్ లేస్తూ అందరి చేత స్టెప్పులు వేయిస్తూ చాలా అద్భుతంగా జాలీగా సాగింది భరత్. అప్పటికే టైం పది దాటింది. అందరూ డిన్నర్ చేసేసి కొత్త జంటకి మరోసారి విషెస్ తెలిపి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోగా అప్పగింతల కార్యక్రమం మొదలైంది. అప్పగింతల పాటలు పాడుతూ నిత్యతో కడప కడిగిస్తుంటే నిత్యతో పాటు ఫ్యామిలీ అందరికంట కన్నీళ్లు చేరాయి. మహేంద్ర వైదేహిలను, బాబాయ్ పిన్నిలను, అన్నయ్యలను పట్టుకుని నిత్య చిన్న పిల్లలా ఏడుస్తుంటే తనని పట్టుకుని అందరూ ఎమోషనల్ అయ్యారు. తమ గారాల పట్టిని.
భర్త అత్త మామలకి అప్పగింతలు చేసేసి రథం మీద మేళ తాళాలతో డీజే మోతలతో డాన్స్లతో గ్రాండ్గా సాగనంపారు. అందరూ పెళ్లి గురించి మాట్లాడుకుంటూ హాల్లో సెటిల్ అవ్వగా మహితో మాట్లాడుతూ వసుధ పక్కన కూర్చున్న ప్రణవికి సైట్ కొడుతున్నాడు అయాన్. అతన్ని ఒక కంట గమనిస్తూనే ఉన్న ప్రణవి అక్కడ ఉండలేక బాయ్ అత్త, గుడ్ నైట్ అమ్మ బాయ్ అని చెప్పి నిత్య గది దగ్గరికి వెళ్తుంటే మెల్లిగా అక్కడి నుండి లేచిన అయాన్ మాటల్లో పడ్డ అందరినీ గమనిస్తూ అక్కడి నుండి జారుకొని నిత్య గదిలోకి ఎంటర్ అవుతున్న ప్రణవి ఎదురుగా వెళ్ళగా తుల్లిపడి అలాగే నిలబడింది ప్రణవి. తనని తేరిపారా చూసి బాగున్నావు, గుడ్ నైట్ అని చెప్పి అయాన్ చిలిపి నవ్వుతో వెనుతిరగ్గా కన్ఫ్యూజన్ ఫేస్తో వెనక్కి తిరిగి చూస్తున్న ప్రణవి అయాన్ మళ్ళీ వెనక్కి తిరగ్గానే టక్కున తల తిప్పేసుకుని ఫాస్ట్గా నిత్య గదిలోకి వెళ్ళి ఆద్య పక్కన సెటిల్ అయింది. బాగున్నావన్న అయాన్ కాంప్లిమెంట్ తలుచుకుని తనలో తానే నవ్వుకొని మళ్ళీ అంతలోనే ఎక్కువగా ఊహించుకోకు అని తన ఇన్నర్ వాయిస్ హెచ్చరించడంతో మొహం ముడుచుకుని పక్కకు తిరిగి ఆలోచిస్తూ ఆ కన్ఫ్యూజన్లోని నిద్రలోకి జారుకుంది. నిత్య అత్తింటికి చేరుకునే వరకు రాత్రి రెండు దాటింది. ఇద్దరి చేత పేర్లు చెప్పించే కార్యక్రమం అయ్యాక హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి ఆహ్వానించింది మీనాక్షి. ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ సంతోషంగా కుడికాలు పెట్టి లోపలికి అడుగుపెట్టారు కొత్త జంట. మీనాక్షి కొత్త కోడల చేత దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకోండి అంది సంతోషంగా చూస్తూ. ఇద్దరూ జంటగా దేవుడి ఆశీస్సులు తీసుకోగా అక్షయ్ నువ్వు వెళ్ళి నీ గదిలో పడుకో, నిత్య నువ్వు ఆరు గదిలోకి వెళ్ళమ్మా, ఆరు తీసుకెళ్ళు అంది. హా అమ్మ గుడ్ నైట్ అని చెప్పి బాయ్ అన్నయ్య గుడ్ నైట్ అని నవ్వుతూ చెప్పి పదవదినమ్మ అంది నిత్య భుజం చుట్టూ చేయి వేసి. వదినా అని నిత్య అంటుంటే నవ్వి సరే పద నిత్య అని తీసుకెళ్తుంటే తనని చూస్తున్న అక్షయ్కి నవ్వుతూ చెయ్యూపి ఆరుతో పాటు నిత్య గదిలోకి వెళ్ళగా తన గదిలోకి వెళ్ళాడు అక్షయ్. నిత్య పూల జడ రిమూవ్ చేసేసిన ఆరు శారీ చేంజ్ చేసుకో, నేను మీ అల్లుని తీసుకొస్తా అని ప్రసాద్ దగ్గరికి వెళ్ళి బాబుని తీసుకొచ్చేగా శారీ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అయిన నిత్య బాబుకి మరో పక్కన వాలిపోయి ఆరుతో మాట్లాడుతూ నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు మహేంద్ర ఫ్యామిలీ అంతా వియ్యాల వారి ఇంటికి విచ్చేశారు. సత్యనారాయణ వ్రతం జరిపించాక వియ్యాల వారి విందును స్వీకరించి కూతురు అల్లుణ్ణి ఇంటికి తీసుకెళ్లి మరుసటి రోజు రాత్రికి శోభనానికి ఏర్పాట్లు చేశారు. నిత్య అక్షయ్ల మొదటి రాత్రి ఎలా ఉండబోతుంది? ఇద్దరి మధ్య ఎలాంటి రొమాంటిక్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అయాన్ ప్రణవిల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? అయాన్ తన మనసులోని మాటని ప్రణవికి చెప్పేస్తాడా? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.